Bigg Boss fame Prerana ఇంట్లో విషాదం. తెలుగు బుల్లితెర ప్రేక్షకులందరినీ ఆలరిస్తూ ఎప్పటిలాగానే టాప్ రేటింగ్ సొంతం చేసుకుంటూ ప్రస్తుతం స్టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది బిగ్ బాస్ షో. ఇక మొదట్లో ఎవరికీ తెలియని కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చారని విమర్శలు వచ్చినప్పటికీ ఇక ఇప్పుడు మాత్రం కంటెస్టెంట్స్కి అందరూ ప్రేక్షకులు ఫాలో అయిపోతున్నారు. తమకు నచ్చిన వారిని గెలిపించుకునేందుకు తెగ కష్టపడిపోతున్నారు. ఇప్పటికే 2 వారాలు ముగిశాయి. మొదటి వారంలో బేబక్క, రెండో వారంలో శేఖర్ బాషా హౌస్ నుంచి బయటికి వచ్చారు. ఇప్పుడు మూడో వారంలో ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు అనే విషయంపై కూడా చర్చ జరుగుతుందా అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఒక కంటెస్టెంట్ గురించి ఇంట్రెస్టింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. హౌస్లో యాక్టివ్గా ఉంటూ తన ఆట తీరుతో ఆకట్టుకుంటున్న prerana ఇంట్లో విషాదం చోటు చేసుకుంది అనేది తెలుస్తుంది. ఇక ఈ క్రమంలోనే బిగ్ బాస్ కీలక నిర్ణయం తీసుకున్నాడు అంటూ ఒక వార్త వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. ప్రేరణకు ఒక బ్యాడ్ న్యూస్ అందబోతుందట. prerana భర్త వాళ్ళ అమ్మమ్మ కన్నుమూశారట. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉంది కాబట్టి ప్రేరణకు ఈ విషయం తెలిస్తే అవకాశం లేదు. కానీ ఇక బిగ్ బాస్ ప్రేరణకు ఈ విషయాన్ని చెప్పబోతున్నారు అన్నది తెలుస్తోంది. అయితే బిగ్ బాస్ నిర్వాహకులు ఆమెను ఇంటికి పంపించే నిర్ణయం ఏమైనా తీసుకుంటారా, లేదంటే హౌస్లో ఉండి prerana తన ఆటను కొనసాగిస్తుందా అన్నది మాత్రం హాట్ టాపిక్గా మారిపోయింది. ఒకవేళ prerana ఇంటికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇక ఆమెను ఇంటికి పంపించి మళ్ళీ హౌస్లోకి తీసుకొచ్చేందుకు బిగ్ బాస్ నిర్వాహకులు ఏర్పాటు చేసే అవకాశాలు కూడా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. సో ఏం జరగబోతుందో బిగ్ బాస్ ప్రియులు వేచి చూడాల్సిందే.